కలలు సహజం. మీకు మంచి కలలు వచ్చినా చెడు కలలు వచ్చినా అవన్నీ ఒక సంకేతం ఇస్తాయి. ప్రతి కలలోని నిజానిజాలు తెలుసుకోవాలని అందరూ తహతహలాడుతుంటారు. మీరు మీ కలలకు సంబంధించిన రహస్యం కోసం కూడా తెలుసుకోవచ్చు. కలల వాస్తవికతను అర్థం చేసుకోవడానికి స్వప్నశాస్త్రం ఉపయోగపడుతుంది. మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మొదటిసారి మీరు మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, నిద్రలో కలలు కనడం మానవ సహజం. కేవలం మనుషులు మాత్రమే కాదు, ప్రతి పక్షి, ప్రతి జంతువు, ప్రతి ప్రాణి కలలు కనడం అతి సాధారణం. సింహ స్వప్నం అనే మాట అలా పుట్టిందనే అని చెప్తారు. ఏనుగు కలలో కూడా సింహానికి భయపడుతుందని అంటారు. పురాణాల్లోనూ కలలకు సంబంధించి కథలున్నాయి. రామాయణంలో సీతను రావణుడు అశోకవనంలో బంధించి ఉంచుతాడు. త్రిజట అనే రాక్షసిని కాపలా ఉంచుతాడు. ఒకరోజు ఆ రాక్షసి కలలో రాముడు కనిపించి ఒక వానరం వచ్చి వనమంతా చెరిచి లంకదహనం చేస్తుందని చెప్పాడు. ఆ తర్వాత అది జరిగింది కూడా. ఇది రామాయణంలో త్రిజట స్వప్నము అనే పద్యంలో ఉంది. అష్టాదశ పురాణాల్లో ఒకటైన అగ్ని పురాణం 7వ అధ్యాయంలో kalalu vati phalithalu వివరించారు. సీతాదేవి లక్ష్మణుడు తనకు వచ్చిన చెడు కలలను తలుచుకొని చుట్టుపక్కల సంకేతాలతో అనుసంధానం చేసుకొని ఆందోళనకు గురవుతారు. అది గమనించిన శ్రీరామచంద్రుడు సీత లక్ష్మణుడికి కలలు వాటి ఫలితాల గురించి వివరించినట్టు చెబుతారు. నిద్రను 4 సమాన భాగాలుగా విభజించినట్లయితే మొదటి భాగంలో వచ్చిన కలలు ఏడాది తర్వాత చెడు ఫలితాలను ఇస్తాయి. రెండో భాగంలో వచ్చిన కలలు 6 నుండి 12 నెలల్లో ఫలితాలనిస్తాయి. మూడో భాగంలో వచ్చిన కలలు 3 నుండి 6 నెలల్లో ఫలితాలనిస్తాయి. నాలుగవ భాగంలో వచ్చిన కలలు 1 నుండి 3 నెలల్లో ఫలితాన్ని ఇస్తాయి. ఏదైనా కల సూర్యోదయం తర్వాత లేదా మేల్కొనే ముందు వచ్చినట్టయితే దాని ఫలితాన్ని సుమారు 10-15 రోజుల్లో ఉంటుందని అర్థం. kalalu vati phalithalu. ఎవరైనా తనను తాను నృత్యం చేయడం, పాడటం, సంగీతం వినడం లేదా సంతోషకరమైన మానసిక స్థితిలో ఉత్సాహంగా ఉండడం చూసినట్లయితే అది శుభసూచిక. ఇది త్వరలో మీ ఆత్మ సహచరుడితో సమావేశాన్ని సూచిస్తుంది. చెరువులో నీళ్లు తాగే జంట పశువులు kalalo kanipiste సంతోషకరమైన వైవాహిక జీవితానికి సూచన.
తనను తాను ఒక తోటలో ఆత్మీయుడితో కలిసి నడుస్తున్నట్లు కలొస్తే వారు తమకు నచ్చిన భాగస్వామిని పొందుతారనేందుకు సంకేతం. కలలో చేపలు కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని తెలుసుకోవాలి. కలలో దెబ్బలు తింటున్నట్లు కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారన్నమాటే. అదే గాల్లో తేలినట్లు కనిపిస్తే ప్రయాణం చేస్తారని అర్థం. కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకున్న అన్ని రకాల దుఃఖాలు సమస్యలు తొలగిపోతాయని తెలుసుకోవాలి. అలాగే కలలో పెళ్లి కూతురును ముద్దాడుతున్నట్లు కనిపించినా మీకున్న సమస్యలు పోతాయని తెలుసుకోవాలి. మీకు kalalo pamu kanipiste మీకు భవిష్యత్తులో అనుకున్నవి నెరవేరుతాయని తెలుసుకోవాలి. కలలో ఒంటె కనిపిస్తే మీకు రాజభయం ఉంటుందని అర్థం. కలలో మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి. అలాగే మీరు కలలో పాలు తాగుతున్నట్లు కనిపించినా మీకు ఇదే ఫలితం వస్తుంది. అదే కలలో మీరు నీరు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి. కలలో కుక్క మిమ్మల్ని కరిచినట్లు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయి. అదే ఎగురుతున్న పక్షిని చూస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. రైలు ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్ర చేస్తారని భావించాలి. కలలో ఆవు దొరికినట్లు అనిపిస్తే భూలాభం ఉంటుంది. గుర్రం ఎక్కినట్లు కల వస్తే మీకు పదోన్నతి కలుగుతుంది. మీరు చనిపోయినట్లు మీకు కల వస్తే మీకున్న సమస్యలు పోతాయి. సముద్రం, వికసిస్తున్న పూలు, యువతితో కలవడం లేదా చూడడం, ప్రసాదం లభించినట్లు, ఆశీర్వాదం తీసుకున్నట్లు, పుస్తకం చదువుతున్నట్లు, పాము కరిచినట్లు, ఆలయాన్ని చూసినట్లు, నగలు దొరికినట్లు, ఏనుగుపై స్వారీ చేసినట్లు, పండ్లు తిన్నట్లు, శరీరంపై పేడ పూసినట్టు కలలు వస్తే ధనలాభం కలుగుతుంది. కుటుంబ జీవితం విజయవంతంగా సాగుతుందని సూచన. అమ్మాయి తనను తాను ఆభరణాలు ధరించినట్లు కలకంటే ఉన్నత స్థాయి వ్యక్తులతో వివాహం జరుగుతుంది. తనను తాను కంకణాలు ధరించడాన్ని చూస్తే ఆమెకు నచ్చిన వ్యక్తితో వివాహం జరుగుతుంది. చెడు కలలు: నెత్తి మీద పెట్టుకున్న కంచు పాత్రలు పగిలిపోవటం, క్షవరం చేయించుకున్నట్టు కనిపించడం, ఒంటికున్న వస్త్రాలు పోయినట్టుగా కనిపించడం, మలిన వస్త్రాలు ధరించడం, నూనె బురద పూసుకోవటం, పైనుంచి కింద పడటం లాంటివి మంచిది కాదు. పాములను చంపటం, ఎర్రటి పూలతో నిండిన వృక్షాలు, కుక్క, గాడిద, ఒంటె కనిపించడం, ఆ జంతువులపై ఎక్కినట్టుగా కనిపించడం శుభప్రదం కాదు. పక్షి మాంసాన్ని తినటం, తైలాన్ని తాగటం, మాతృగర్భంలో ప్రవేశించటం, చితిపైకి ఎక్కటం, ఇంద్రధనస్సు విరిగినట్టుగా కనిపించటం అశుభాన్ని సూచిస్తుంది. ఆకాశం నుంచి సూర్యచంద్రులు పడిపోవటం, అంతరిక్షంలోనూ భూమండలంలోనూ ఉత్పాతాలు జరిగినట్లు కనిపించడం, దేవతా బ్రాహ్మణ రాజగురువులకు కోపం వచ్చినట్టు కల రావటం మంచిది కాదని చెబుతారు. నదిలో మునిగి కిందికి పోవటం, బురద నీళ్లతో స్నానం చేయటం, శుభశకునాలు కాదు. స్వలింగ సంపర్కం, అనారోగ్యానికి గురైనట్టు, ఇళ్లను పడదోసినట్టు కలలో కనిపించడం శుభప్రదాలు కాదని అగ్ని పురాణం చెబుతుంది. కలల గురించి సైన్స్ ఏం చెప్తుంది? కలలు కనడానికి ర్యాపిడ్ ఐ మూవ్మెంట్ అనే నిద్రావస్థతో ప్రధానంగా ముడిపడి ఉంటుంది. ఈ నిద్రావస్థలో కొన్నిసార్లు మనం మేల్కొని ఉన్నట్లే ఉంటుంది. కళ్ళు వేగంగా కదులుతాయి. శ్వాస తీసుకోవడం, రక్త ప్రసరణలో మార్పులు జరుగుతాయి. శరీరం అటోనియా అనే అచేతన అవస్థలోకి వెళ్తుంది. నిద్రపోయేటప్పుడు 90 నిమిషాల తరంగాల్లో ఇది జరుగుతుంది. ఈ దశలోనే మన మస్తిష్కాలు కలలు కంటుంటాయి. ఈ రెమ్ స్థితిలో మన మెదడులోని కీలక ప్రాంతాలకు రక్త ప్రవాహం అధికంగా ఉంటుంది. మన కలలను తన కంటెంట్తో నింపేదే కోర్టెక్స్. మన భావోద్వేగ స్థితిని పర్యవేక్షించేది లింబిక్ సిస్టమ్. ఈ రెండు ప్రాంతాలకు రెమ్ నిద్రావస్థలో మామూలు కన్నా అధిక రక్త ప్రసరణ జరుగుతుంది. మనం మెలకువలో ఉన్నప్పటి విషయాలు గుర్తించినట్లుగానే కలలకు సంబంధించి అన్ని వివరాలు గుర్తున్నట్లయితే మన నిజ జీవితంలో వాస్తవంగా ఏం జరగబోతుందనే గందరగోళంలో పడిపోతాం అంటారు సైకాలజీ నిపుణులు. నిద్ర 4 దశల్లో రెమ్ పనితీరు ఎలా ఉంటుందంటే, రెమ్ స్టేజ్ 1 వేగవంతమైన కంటి కదలిక అంటే రెమ్ దశ 1. మీరు నిద్రపోగానే ఈ దశ ప్రారంభమవుతుంది. ఈ దశ సుమారు 20 నిమిషాలు ఉంటుంది. రెమ్ 2 స్టేజ్. ఈ దశలో నిద్ర వ్యవధి మొత్తం రాత్రి నిద్రలో 50% ఉంటుంది. ఈ స్థితిలో మెదడు నెమ్మదిగా డెల్టా తరంగాలను విడుదల చేస్తుంది. రెమ్ స్టేజ్ 3. ఈ దశను గాఢ నిద్ర అంటారు. శరీరం పునరుద్ధరణకు ఇది చాలా ముఖ్యమైన దశ. రెమ్ స్టేజ్ 4. ఈ దశలో వేగవంతమైన కంటి కదలిక ఉంటుంది. ఈ స్థితిలో దాదాపు అన్ని కండరాలు సడలుతాయి. శ్వాస సక్రమంగా ఉండదు. కలలు రావడం మొదలవుతాయి. ఇది రాత్రి మొత్తంపై అతి ముఖ్యమైన నిద్ర. నాలుగో దశ నిద్ర ఎంత ఎక్కువ ఉంటే అంత ఆరోగ్యమని నిపుణులు చెబుతారు. వాస్తవానికి రోజంతా మన ఆలోచనలు, తీరని కోర్కెలు, అంతర్లీనంగా ఉండే ఆలోచనలే కలలు అని కూడా చెబుతారు మానసిక శాస్త్రవేత్తలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.